లోకల్ బాడీ ఎలక్షన్స్ పై ప్రభుత్వానికి డెడ్ లైన్ విధించింది తెలంగాణ హైకోర్టు. 90 రోజుల్లో ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల కసరత్తుపై ఫోకస్ చేసింది రేవంత్ సర్కార్. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 42% రిజర్వేషన్లు ఎలా కల్పించాలన్న విషయంపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. రిజర్వేషన్లకి సుప్రీంకోర్టు తీర్పు అడ్డంకిగా మారితే ఎలా ముందుకు వెళ్లాలి, బీసీల్ని ఎలా శాంతింపజేయాలన్న అంశాలపై ప్రభుత్వం చర్చిస్తోంది.
3 నెలల్లోపు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది హైకోర్టు. 30 రోజుల్లో వార్డుల విభజన ప్రక్రియ పూర్తి చేయాలని సూచించింది. తెలంగాణలో 2024 ఫిబ్రవరి 1తో సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ సర్పంచులు వేసిన పిటిషన్పై కోర్టు విచారణ జరిపి తీర్పు వెల్లడించింది. హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతోంది ప్రభుత్వం. వార్డుల విభజన, రిజర్వేషన్లపై ఫోకస్ పెట్టింది. బీసీలకిచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ల అమలుపై కసరత్తు చేస్తోంది. రిజర్వేషన్లు 50% దాటొద్దన్న సుప్రీంకోర్టు నిబంధన ఉండడంతో న్యాయ నిపుణులతో చర్చిస్తోంది సర్కార్. బీసీలకు 42% రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ రాకపోతే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచిస్తోంది. 2-3 రోజుల్లో రిజర్వేషన్లపై క్లారిటీ వస్తుందంటున్నారు కాంగ్రెస్ నేతలు.
ఒక పీసీసీ అధ్యక్షుడిగా నేను చాలా సందర్భాలు చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, రిజర్వేషన్ కోసమే ఎన్నికల్ని ఆనాడు వాయిదా ఇవ్వడం జరిగింది. దాంట్లో నేను, పొన్నం ప్రభాకర్ గారు అందరు రిక్వెస్ట్ చేసిన ముఖ్యమంత్రి గారు దానికి ముందుకు పోయి తీసుకెళ్ళినారు. ఇవాళ కోర్టు డైరెక్షన్ ఇచ్చిన ధర్మిలా దాన్ని లోతుగా చర్చించి ఏ రకంగా పోతే మేము ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయగలుగుతామో ఆ దశకు ప్రయత్నం చేస్తాం.
మరోవైపు కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాకే షెడ్యూల్ విడుదల చేయాలంటున్నాయి విపక్షాలు. లేకపోతే బీసీల తరపున ఉద్యమం చేపడతామంటున్నాయి.
ఒకవేళ చట్టపరంగా ఇది చెల్లుబాటు కాకపోతే పార్టీ పరంగా మేము 42% మేము టికెట్లు ఇస్తామని చెప్పి ఇవాళ కూనీ రాగాలు తీస్తా ఉన్నాడు. ఇవాళ సర్పంచులకు, గ్రామ పంచాయతీలు జరిగే ఎన్నికలకు పార్టీ రహితంగా జరిగే ఎన్నికలు కాబట్టి బీఫామ్ ఇస్తానేది మళ్ళీ మళ్ళీ మీరు బీసీలను మోసం చేయడమే, దగా చేయడమే. అమాయకమైనటువంటి ప్రజలను నమ్మించి మీరు మోసం చేస్తే ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టేటువంటి పరిస్థితి రేపు ఈ ఎన్నికల్లో మరి ప్రజలు ఆ తీర్పునిస్తారని. రేపు ఎంపీటీసీ, జడ్పీటీసీ పార్టీ ప్రమేయంతో జరిగే ఎన్నికలు వాటి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే.
బీసీ రిజర్వేషన్ పైన మేము ఎలక్షన్స్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. 30 రోజులలో రిజర్వేషన్స్ ఇచ్చి మేము ఎలక్షన్ కండక్ట్ చేస్తామన్నారు. ఇలా ఎలక్షన్ కమిషన్ 60 రోజులు అడిగింది. మొత్తం మీద 30 సెప్టెంబర్ లోపల ఎలక్షన్ పెట్టమన్నారు. 30 సెప్టెంబర్ లోపల మీరు ఎలక్షన్ బీసీ రిజర్వేషన్ ఎట్లా ఇస్తారు?
ఇప్పటికే జులై 17న రైల్ రోకోకు పిలుపునిచ్చారు ఎమ్మెల్సీ కవిత. ఈ రైల్ రోకోకు బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య కూడా మద్దతు తెలిపారు. రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు న్యాయం చేస్తామన్నారు.